ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత పీఠిక భగవద్రామానుజ భగవద్గీత శ్రీ రామానుజ భాష్యం పీఠికను అనుసంధానం చేసుకోబోతున్నాం. మనమందరం అనాథైన కర్మమయమైన అవిద్యాచక్రము సంచరించును చు ప్రకృతి వల్ల ఏర్పడిన కరణ కళేబరములతో చాలా కాలం సృజించబడుచు ప్రకృతిచే భావించబడుచు ప్రకృతి సౌమ్యమును అనుభవించు స్వాభావిక స్వభావ సహజమైనను జ్ఞానానంద అమలత్వాధికమును పరమపురుషునికి శేష శేషత్వముకు చాలా దూరంగా విడిచిపెట్టి క్షణక్షణ వృద్ధి పొందుచున్న వైభవములు కల ఈ ప్రకృతి పిశాచితో అది కూడా గుణమయి దురంతి పొందుచున్న వైభవము కల ఈ ప్రకృతి పిశా అది కూడా గుణమయి దురంతం దాటరాందైన దానిచే ఆవేశించబడిన పలు రకముల సంసారిక తాపములకు అనుభవించున్నాం అని మనందరికీ తెలిసిన విషయమే. దీన్నే మనకు బద్ధత్వం అందరు. ప్రకృతి బంధము లేకుండా ఒక క్షణకాలం కూడా ఉండజాలం. ఈ ప్రకృతి బంధం లేదా సంబంధం చాలా విచిత్రం. దాటరాని అంతులేని కేశజాలమును అనుభవించునను పై పైన సుఖమనిపించునను. ఇట్టి ప్రకృతి బంధమును ఎట్లు తొలగించుకొనవలెనను విచారం చుటకు తప్పనిసరి. ఆ ఆలోచన సాధనం లేని అని పరిశీలించినప్పుడు ప్రత్యక్ష, అనుమాన, ఉపమాన శాబ్దములు కనిపించును. కానీ ప్రత్యక్షం ఇంద్రియ గోచరమైన దాన్నే తెలియజేయను, కానీ ఇంద్రియాతీత విషయము తెలియజేయజాలదు. ఇక అనుమానం కూడా ప్రత్యక్ష ప్రమాణగతమే, కానీ కాన అది తెలియజాలదు. ఉపమానము ప్రత్యక్షానుగతమే కదా, ఒకసారి లేదా చాలా మార్లు తెలిసిన దానిలో పోలిక చెప్పు తెలియని దాన్ని చెప్పాను, అది కూడా ఇంద్రియాతీతమైన దాన్ని తెలుపజాలదు. కావున ఇక ప్రమాణం నిల్వజాలది. తెలుపగలది ఒక శబ్దమే. ఇక ఈ శబ్దం కూడా పౌరుషేయం, అపౌరుషేయం అని రెండు విధములుగా ఉన్నది. పౌరుషేయం అనగా ప్రాకృతి పురుషులు అందించిన శబ్దం అర్ధసిద్ధిని నిరూపించను. అట్టి ప్రతిపాదించటువంటి వాటి అందే అనగా ఇంద్రియగ్రాహ్య విషయములనే వివరించను, వాటి అందే విశ్వాసమును కలిగించను. అట్లు చెప్పిన వాటి అందే పురుషుని ప్రవర్తింపజేయను. ప్రకృతి బంధము తప్పించుకొనుటకు ప్రకృతి బంధమును మగ్గిన వారు ప్రాకృత విషయములు అనుభవించువారు, అనుభవించినదే ఆనందమని భావించువారు బోధించు విషయములు ఎట్లు విశ్వసించదము? కావున మనం అనుభవించు వాటితో సమానమైన విషయములు మనకు విశ్వాసం ఎట్లు కుదురును? విశ్వాసము లేని వారు ఉపదేశించిన విషయములను ఎట్లు ప్రవర్తించదము? కావున పౌరుషేయ శబ్దం కూడా ప్రమాణమని చెప్పజాలం. కావున మరలా సాధనాంతరం అన్వేషించుట తప్పనిసరి. ఆ ఉపాయం దాటజాలని సంసార సాగరమును దాటవలెను. ఈ విషయమునే భగవంతుడు శ్రీమన్నారాయణుడు నిరుపాధిక వత్సలుడు, అశేష శరణ్యుడు, తన అజ్ఞాన రూపమున ప్రతికల్పమును భిన్నము కాని దాన్ని అనుపూర్వికములుగా అని అనగా ఎన్ని కల్పములు గడిచినను అనుపూర్వి పూర్వి అట్లే ఉండును. మనం ఒకే విషయం ఈరోజు ఒక తీరుగా చెప్పను, ఒక నెల తర్వాత ఇంకో తీరుగా, ఒక సంవత్సరం తర్వాత ఇంకో తీరుగా చెప్పను. అంతేకాదు, ఈనాడు చెప్పిన మాటలు వేరు, మరొకసారి ఇదే విషయమునకు ఇంకొక తీరు మాటలను వాడదాం. ఒకసారి పరిశుద్ధమని అందాం, ఇంకోసారి నిర్మలమందం. ఈ రెండు పదములకు ఒకే అర్థముతో వాడదాం. అనగా మలినము లేనిదని అర్థములో వాడదాం. మలినము లేకపోవుట రెండు విధములుగా ఉండను. ఒకప్పుడు మలినముగా నుండి ఆ మలినము తొలగినది ఒకటైతే, రెండవది ఎప్పుడూ మలినము లేనిదే, ఎప్పుడూ మలినము అంటనదే. మలినము లేనిది భగవంతుడనగా పరమాత్మ పరిశుద్ధుడు, జీవాత్మ నిర్మలుడు. ఈ రెండు పదములకి ఇంత అర్థభేదం ఉన్నది. ఇట్లు పదముల వర్ణముల అనుపూర్వి మారితే అర్థములో ఇంత మార్పు వచ్చును. ప్రకృతి సంబంధం ఉన్నవారు ప్రకృతి పరవశులు గాన భ్రమ ప్రమాదములు, సంశయ విపర్యములు, స్మృతి విస్మృతులు సహజం గాన అభిన్నానుపూర్వికగా ఎంతకాలం గడిచును చెప్పజాలు. ఒకే భగవంతుని మాత్రం అట్లు అభిన్న పూర్విగా ఏనాడు నశించనగా నిత్యమైన దాన్ని అఖిల జనులు అనుగ్రహించుట పలు విధములైన పురుషార్థములు ప్రవర్తింపజేయుటకు దురంతమైన సంసార బంధము తెంచుటే కర్తవ్యముగా కల దాన్ని శృతిని తన నాభికములను పుట్టిన చతుర్ముఖ బ్రహ్మను మొదలుకు ఉపదేశించను. ఆనాటి నుండి నేటి వరకు ఆ శృతి విశ్చిత్తి లేకుండా ప్రసరించున్నది అన్నది అనుభవ సాక్ష్యము. ఈ శృతిని అందరూ అనుగ్రహించుటకే వర్తించినది. అయినను ఆయా భేదములుగానున్న జీవులకు అధికార గుణముగా ఆత్మక అని దాని అందు విశ్వాసం కలిగించు వారిని కూడా ఉపేక్షించకుండగా అట్టి వారికి కూడా పురుషార్థం ప్రకాశం చేయుచున్నాను. కానీ ఆ శృతులు ఇతిహాసములు అధిగమములు అనగా సులభంగా అందరికి అర్థం కావు. తగిన వివరణ లేని వారు కష్టపడిన అర్థం కావటం లేదు. కావున శృతులకు వివరణ తప్పగా కావాలని అని కూడా భగవాన్ ధ్యానించి కొందరును అనుగ్రహించి తాను స్వయంగా వారిలో ప్రవేశించి ఆ శృతులను వివరింపచేయుడు చేయుటకు వారిని ప్రవర్తింపజేసిన ఆ వివరణములే స్మృతులు, ఇతిహాసములు, పురాణములు, ఆగమములు అని వ్యవహరించబడుతుంది. వాటిలో స్మృతులు అనగా భగవదారాధన రూపం ఫలమును ఉపేక్షించు జనులను అనుగ్రహించు కర్మకాండను వ్యాఖ్యానించిన వ్యాఖ్యాన రూపములు. ఇతి ఇతిహాసములు మహాపురుషుల చరిత్రను ఆశ్రయించినవి. వేదాంత భావన వ్యాఖ్య రూపంలో ఇక పురాణములు సర్గ ప్రతిసర్గ వంశమన్వంతర వంశానుచరితములు లక్షణ పంచకము కలవి. ఆగములు ఆగగం ఆగమములు వైష్ణవ శైవ శాక్ శాక్తములుగా ఆయా దేవతల ఉపాసన బోధించినవి. వాటిలో ఇతిహాసములు అనగా రామాయణ భారతాదులు. ఈ ఇతిహాసం ఉపనిషద్వాక్య రూపములుగాన ప్రాధాన్యముగా స్మృతి పురాణముల కన్నా ప్రమాణతమములు. శ్రీమద్ రామాయణ వాల్మీకి భగవానుడు మానుష వేషం ధరించిన భగవాను చరిత్రను అధికరించి చతుర్ముఖ చతుర్ముఖ బ్రహ్మ ప్రేరణతో మొదట రచించు. ఇది అన్నిటికంటే హితమైనది, మోక్ష సాధనమైన భగవత్ ప్రబోధన రూపం.
సీతారూపమును ఆశ్రయించిన శ్రీదేవి యొక్క పురుషకార వైభవం వివరించున్నది. ఈ విషయంలో వేద వేదే పురే పుంసే జాతే పరే పుంసే జాతే దశరథాత్మజే వేద ప్రాచేతసా దా సదాసీత్ సాక్షాత్ రామాయణాఖ్యనం ఆత్మన రామాయణం ప్రశంసించి ఉన్నారు అని. వేదములు చే తెలియబడు పురుషుని తెలుపు వేదము రామాయణముగా అవతరించిన పై శ్లోకము అర్థం. ఇట్లు చెప్పడం వలన జననము లేని, పుట్టుక లేని సకల చరాచర జనకుడైన పరమాత్మ అప్పుడున్న వారిలో ఉత్తమ నరపతిగా దశరథుని వల్ల పుట్టుట తెలిసిన ప్రమాణభూతమైన వేదము కూడా నిత్యమైనను అప్పటికి మన పరిషత్ చే సేవించబడి వాల్మీకి నుండి ఆవిర్భవించడం తెలియచున్నది. స్వస్తి. జయ శ్రీరామ్.